Narayana sir కూడా training ఇచ్చారు sir.
You are taking some idea, కానీ వాళ్ళు ఏం చేశారంటే ఫోకస్
Yes sir.
Yeah,
చేశారు, they got outcomes.
Yes sir. Yes, అవును sir,
అదే exactly output versus outcomes.
మీరు without coming outcomes మీరు
Yes sir.
yes sir.
మాటలు చెప్తే నాకు అవసరం లేదు.
Next year వస్తాయి సార్, 12th year.
ఈరోజు మీ డిపార్ట్మెంట్ చూసినాక ఆర్ఐడిఎఫ్ ఇది వచ్చింది, అదే national level ranking,
Sir.
NIRF sir.
NIRF
Andhra University came fourth sir
Yes sir.
అది ఒకటే వచ్చింది, మీకు రెండే వచ్చాయి, 16 వచ్చాయి Tamil Nadu.
from seventh. Yeah, yes sir, correct sir.
నిజమే sir.
That is where I'm asking somewhere where ఒకప్పుడు నేను తోమే కొద్ది కొంచెం వచ్చాను, ఇప్పుడు తగ్గిపోయారు. You work it out.
Sir technical sir,
polytechnic
technical Ganesh sir. Yes sir.
ఇక్కడి నుంచి టెక్నికల్ ఎడ్యుకేషన్, ITI, polytechnic.
అదే టెక్నికల్ సార్. ఆ one thing is technical.
ఈ ఐటీఐస్ని పాలిటెక్నికల్ని ఎంతవరకు మీరు ప్రైవేట్ని లింక్ చేయగలిగారు?
సార్ మనకి all ITI government industrial linkage ఉంది సార్ మనకి.
Okay sir.
ఆల్ ఎంఓయూస్
ఇండస్ట్రీ లింక్ కాకుండా మంచి గ్రూపులు పెట్టి ఎంతవరకు చేయగలుగుతున్నారు?
సార్. మనకి 83 ఐటీఐస్కి all ITIs having one or other industrial tie-up sir. వాళ్ళు కాకపోతే వాళ్ళు ల్యాబ్స్ ఇస్తారు సార్ మనకి. They are not owning up completely sir. వాళ్ళు faculty training sir.
ఇప్పుడు టాటా వాళ్ళు చేశారు అక్కడ తెలంగాణలో,
Tata Strive మనకు కూడా ఉంది sir Tata Strive, but they are not taking up.
ఎన్ని చేస్తున్నారు అక్కడ, ఎన్ని చేస్తున్నారు వాళ్ళు?
Tata 6 అంటే టాటా ఇప్పుడే స్టార్ట్ అయ్యారు సార్. వాళ్ళకి 11 చేశారు sir.
అడిగిందని చెప్ప, తెలంగాణలో ఏం చేశారు మొత్తం చాలా తీసుకుంటారని నేను అప్పుడు వచ్చింది.
11 sir.
ఇక్కడ మన దగ్గర ఏం చేశారు?
Yes sir.
మీరు ఇంకా కొంచెం క్రియేటివ్గా వెళ్ళాలి.
Sir మన దగ్గర 6 ITI sir.
మీరు నాకు వేగ్గా ఉంటే కుదరదు. నేను I'm very clear focus.
Sir sir
Sir, I tell you what we're doing sir. One is ITI ఇప్పుడు పాలిటెక్నిక్స్ కానీ తీసుకుని జోనల్ వరకు ఇప్పుడు we're broken it down sir and said that based on Swarnandhra vision ఏ జిల్లాకి ఏమొస్తున్నాయో తీసుకుని అక్కడ ఇన్పుట్ ఎట్ ఇవ్వాలి. Then companies అందరినీ పిలిచి you focus on this, you adopt them, you give curriculum, trainers మాకున్నారు, equipment curriculum మీరు ఇవ్వండి, you also absorb the students. Like this we did it with Suzlon sir. Suzlon, Royal Enfield
ఎంతమంది స్టూడెంట్స్ మీకు మొత్తం?
sir 48,000 sir.
మొత్తం మనకి
48,000
48,000
ఇదిగా నీకు ఎవ్రీ ఇయర్ వాళ్ళే రిక్రూట్ చేసుకుంటారు.
exactly sir.
మనకి రిక్రూట్మెంట్ ఉంది సార్. ఆల్ ఐటీఐస్ గవర్నమెంట్లో 94% ఉంది సార్.
నీకు అందరికీ వచ్చేసిందా?
ఐటీఐస్ ఉంది,
ఐటీఐ బాగున్నాయి sir.
Polytechnics బాగుంది sir.
ITIs బాగుంది sir.
Degree ITI polytechnics బాగుంది.
Polytechnic
Degree is where we need to focus sir. Degree కొంచెం ఇంప్రూవ్ చేయాలి సార్ మేము. ఐటీఐ పాలిటెక్నిక్స్ దారిలో పడినాయి సార్.
ఇన్ఫాక్ట్ చాలా ఇండస్ట్రీ కనెక్ట్ లాస్ట్ 6 మంత్స్లో
డిగ్రీ
ఎస్ సార్.
చేశారు.
బాగా చేసాం సార్. ఇండస్ట్రీ కనెక్ట్ బాగా చేసినాం.
రాయల్ ఎన్ఫీల్డ్ వచ్చింది, సుజ్లాన్ వచ్చింది, ఏషియన్ పెయింట్స్ వచ్చినాయి, కియా వాళ్ళు కూడా అడాప్ట్ చేసుకున్నారు ఓపెన్గా.
ఎస్ సార్, చేశాం
సో క్లస్టర్ వారీగా
వీళ్ళకు కూడా అన్ఎంప్లాయిడ్ కానీ లేకపోతే ఎడ్యుకేటెడ్ కానీ vocational courses how to go about employment generation.
Actually that sir vocational also sir.
దీనికి
Intermediate has a role sir.
ఇంటర్మీడియట్లో కూడా ఉన్నారు సార్.
ఇంటర్మీడియట్లో this year we started sir.
30,000 పైన ఉన్నారు సార్ ఇంటర్మీడియట్లో వొకేషనల్ కోర్సెస్లో. 23 కోర్సెస్ ఉన్నాయి సార్.
అదే కదా, అక్కడి నుంచి మళ్ళీ linking to job.
Yes
And NSQF framework కూడా లింక్ చేసి సార్. ఎన్ఎస్క్యూఎఫ్ ఫ్రేమ్వర్క్ బట్టి కూడా we're now doing it sir. So credits కూడా వస్తాయి. Academic bank of ABCs, academic bank of credits కూడా we're linking it sir. So ABC కూడా వచ్చాయి sir. Higher education sir.
Polytechnics, ITIs.
Teachers రాసింది ఇవన్నీ
అవును సార్, అంతా వాళ్ళు రాశారు. ఇది కాలేజ్ ఎడ్యుకేషన్ సార్.
అంటే sir, they been selected on certain parameters sir, but వాళ్ళు ఎందుకు, how are they able to deliver, ఎందుకు చేయగలుగుతున్నారు బాగా అనేది కొంచెం రాసి పెట్టమని చెప్పాను సార్. ఇవన్నీ కూడా ఏంటంటే we'll collect and we're going to now go through it in depth sir. Going to consolidate all the common points.
ఈ 175 ఒక బుక్ అవుట్ వేయండి ముందు.
Yes sir.